హాయ్ అండి అందరికీ. ఇవాళ మూడవ వారం వైభవలక్ష్మి వ్రతము అని మీకు చెప్పా కదా. ఇప్పుడే పూజ కంప్లీట్ అయిందండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో అయితే పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. లైవ్ మాత్రం పెట్టలేకపోయాను, ఎందుకంటే ఇప్పుడు చేసేది నేను ఒక్కదాన్నే. మా సార్ షాప్కి వెళ్ళారు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని లైవ్ అయితే పెట్టలేదండి. ఒకసారి మీకు మా దేవుడి అలంకరణ చూపిస్తా, ఒకసారి చూడండి. చూసారు కదా, ఇగో అమ్మవారిని ఒక్కసారి చూడండి. ఇవాళ మూడవ వారం అండి. ఒక్కటి నేను ఖచ్చితం మాత్రం ఈమెకి 3 వారాలు మాత్రం ఖచ్చితంగా పడాలండి. మన ఆడవాళ్లకు నెల ప్రాబ్లం అనేది ఉంటుంది కాబట్టి మీకు 3 వారాలు పడేటట్టుగానే చూసుకొని ఈ అమ్మవారిని మాత్రం కొలుచుకోండి. ఈ కోరిన కోరికలు తీర్చే తల్లి ఈమె. కష్టం ఎంత ఉంటుందో ఈమెతో సుఖం కూడా అంత ఉంటుందండి. మీరు చేయాలనుకున్న వాళ్ళు నా ఛానల్లో నెంబర్ ఉంది, లేకుంటే మీకు కామెంట్లో పెట్టినా, కామెంట్లో మీకు ఏదన్నా అనిపించినా నాకు కామెంట్లో పెట్టవచ్చు. లేకుంటే వాట్సాప్లో నాకు మీకు ఏది తెలుసుకోవాలనుకున్నా కూడా నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చండి. ఆ అమ్మవారి అనుగ్రహం అయితే నాకు ఇప్పటికీ ఉన్నది అండి. ఆమెను తలవని రోజు ఉండదు, ఆమెను విడవని రోజు కూడా అసలు ఉండదండి నాకు. చూసారు కదా అమ్మవారిది. ఇది మాత్రం ఈ రోజుతోటి మూడవ వారం అండి. ఖచ్చితంగా ఎరుపు చీర అయితే కట్టుకొనే చేసుకోవాలండి. ఓకేనా మరి, బాయ్.